మ్యారేజ్ చేసుకోను నేను, ఏ మ్యారేజ్ చేసుకోను,
ఎందుకు?
ఉన్న లైఫ్తోనే చాలా.
నాకు అక్కర్లేదు ఇంకా. ఉన్న లైఫ్ చాలు.
ఓకే, ఫైనల్ గా యూత్ కి అడ్వైస్ ఇస్తారు?
ఏం అడ్వైజ్ కావాలా, ఏం మెసేజ్ కావాలా మీకు?
love మ్యారేజ్ చేసుకోమంటారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకోమంటారు?
అసలు మ్యారేజ్ చేసుకోకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటే బాగుంటుంది.
అంటే మేము వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు ఆ? ఏం వద్దా?
యాడికి వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు
ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది మాకు మ్యారేజ్ వద్దా అంటున్నా.
ఎందుకు? నీకు నీకు సరైన అమ్మాయిని బట్టరా నేను చేస్తా.
అది లేకనేగా, అమ్మాయిలు లేకుండేగా.
మరి అది మరి అమ్మాయిలే లేరు అక్కడ, అమ్మాయిలు లేరనే చెబుతున్నా. ఎక్కడో ఒక అమ్మాయి దొరికిందనుకో, కట్నాలేంటి, కానుకలేంటి, మంచి చెడులేంటి, కులగోత్రాలేంటి, ఆ చదువులేంటి, విద్యలేంటి, ఇవన్నీ చూసి చేస్తున్నారు. చేస్తే అవి సరిగ్గా ఉండట్లేదు. మొన్న బాచుపల్లిలో ఒక అమ్మాయిని చంపేసాడు. లగ్జరీ లైఫ్ అని చెప్పేసి చాలా బంగారం పెట్టారు, చాలా కట్నాలు ఇచ్చారు, లక్షల్లో కట్నాలు ఇచ్చారు. ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ చేస్తుంది జాబ్, ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ చేస్తున్నారు. వాడికి ముప్పై ఐదేళ్లు పెళ్లి, ఈ అమ్మాయికి ముప్పై ఏళ్ళు. ఇన్నాళ్ళు ఇళ్ళల్లో పెట్టుకుని అబ్బాయిలు అమ్మాయిలు ఏం చేద్దామని వీళ్ళు సభ్య సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. అమ్మాయికి దయచేసి పేరెంట్స్కి ఒకటే మాట చెబుతున్నా, అమ్మాయిల కన్నా తల్లిదండ్రులకైనా అబ్బాయిల కన్నా తల్లిదండ్రులకైనా చదువులు చూడండి, చదువుల తర్వాత ఉద్యోగాలు ఏంటి, ప్రాపర్టీస్ ఏంటి, ఆస్తులు ఏంటి, అంతస్తులు ఏంటి, ఇవేమీ చూడొద్దు. ఇరవై ఏళ్ళ అమ్మాయికి ఇరవై నాలుగేళ్ళ అబ్బాయికి వచ్చిందా పెళ్లి చేసేయండి. ఒకవేళ అదృష్టం బాగుంటే, నీ కూతురు వెళ్ళిన అదృష్టం బాగుంటే ఆ అమ్మాయి ఒక స్థాయిలో ఉంటుంది, లేదనుకోండి అలాగే సర్దుకొని బ్రతుకుతారు. అంతేగాని లగ్జరీ లైఫ్ అంటూ వేసి చేసి ఏ అమ్మాయిల జీవితాలు ఆగం చేసుకోవద్దు. వాళ్ళ వాళ్ళకి ఒకళ్ళ ఇద్దరు పిల్లలు పుడితే రేపటి రోజున ఒక ఐదారేళ్ళు కాపురం చేసిన తర్వాత అతనే చంపొచ్చు, లేకపోతే ఈ అమ్మాయే చచ్చిపోవచ్చు. ఈ పిల్లలు ఏం కావాలి? ఈ పిల్లల్ని ఎవరు చూస్తారు? ఈ పిల్లల బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? వీళ్ళు అనాథలు అయిపోవట్లేదా? ఇది రాంగ్ కదా? దయచేసి ఏ తల్లిదండ్రులైనా ఒకటే కోరుకుంటున్నాను నేను, ఇప్పుడు ప్రజెంట్లీ ఉన్న హైటెక్ తల్లిదండ్రులు హైటెక్ ఆలోచనలు అలా ఉన్నాయన్నమాట. ఎందుకనంటే లగ్జరీ లైఫ్ కావాలంట, మళ్ళీ బంగారాలు పెడతారు, కట్నాలు ఇస్తారు, కానీ అబ్బాయికి ఇంతకు మించిన ఆస్తులు ఉండాల. ఇట్లాంటి కోరికలు ఉంటాయి అమ్మాయిలకి అమ్మాయిలు అమ్మా నాన్నలకి.
ఏ ఏ సాయం చేసే అబ్బాయి వద్దు,
ఇదా
ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలు,
ఏ సాయం చేసే అబ్బాయి వద్దు మళ్ళా.
వ్యవసాయస్తులకి ఇవ్వట్లేదు, రైతులకి ఇవ్వట్లేదు, పిల్లల్ని చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇవ్వట్లేదు, ఆటో వాళ్ళకి ఇవ్వట్లేదు, చెప్పుడు ఇప్పుడు ఒక యాభై వేలు డెబ్బై వేలకు ఉద్యోగాలకి ఇవ్వట్లేదు, దేనికి ఇవ్వట్లేదు, అవన్నీ ఏమి ఇవ్వట్లేదు. అవన్నీ ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్. లేదంటే వాడికి ఆస్తులు ఉన్నాయా, హైదరాబాద్లో విల్లాస్ ఉన్నాయా, ఆస్తులు అదేంటది, లేకపోతే అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఉన్నాయా, ఇలా చూస్తున్నారు. ఏం చేసుకుంటారు ఈ ఫ్లాట్లు? అమ్మాయి ఇంటికి కాపురం చేస్తుందా, ఉద్యోగానికి పిల్లల్ని కంటుందా?
ఓకే అమ్మా, ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలు మ్యారేజ్ చేసుకున్న అబ్బాయిలు ఎలాంటి క్వాలిటీస్ చూడమంటారు?
Repeat repeat question repeat.
అమ్మాయిలు ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటారు కదా ఫ్యూచర్ లో, ఎలాంటి క్వాలిటీస్ చూసి చేసుకోమంటారు అబ్బాయి?
క్వాలిటీ ఏముంది ఇప్పుడు? ఇప్పుడున్న జనరేషన్లో ఇంతకు ముందు లెక్క ఎవరు చదువుకోని వాళ్ళు లేరు.
ఏ క్వాలిటీస్ చూసుకోమంటారు?
చదువు ఉందా, ఎంతో కొంత ఉద్యోగం ఉందా, అమ్మ నాన్నలు ఉన్నారా? అమ్మ నాన్నలు కూడా వద్దంట ఇప్పుడు అబ్బాయికి అమ్మ నాన్నలు వద్దంట. మరి అమ్మ నాన్నలు లేకుండా ఇటు గాల్లో నుంచి ఆట ఊడిపడ్డాడు ఏమైనా ఎగరేసుకుపోవడానికి, ఈ యువరాణిని మహారాణిని తీసుకుపోవడానికి వాడు గాల్లో నుంచి ఊడిపడ్డాడా లేకపోతే భూమిలో నుంచి వచ్చాడో అర్థం కావట్లేదు. ఆరు అడుగులు అజానుభావుడు. మళ్ళీ హైట్ ఉండాలి, బట్టతలు ఉండొద్దు, పొట్ట ఉండొద్దు. సాఫ్ట్వేర్లకు వచ్చేవి అవి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడైన అబ్బాయికి ఎవరికైనా వచ్చేవే అవి. హార్డ్ వర్కర్ చేసేవాడికి పొట్టుండదు, బట్టతలు ఉండదు. హార్డ్ వర్కర్ అంటే వాడు డిగ్రీ చదువుతాడో, ఇంటర్ చదువుతాడో, ఏ బిఏ చదువుతాడో, ఎంబీఏ చదువుతాడో, ఎంటెక్ చదువుతాడో, ఏదైనా చదవని హార్డ్ వర్కర్ కి ఇస్తే పిల్లల్ని సుఖపడతారు. ఇప్పుడు అమ్మాయిలకి పిల్లలు పుట్టరమ్మా, హార్డ్వేర్ సాఫ్ట్వేర్ గిఫ్ట్వేర్ అని ఆశలు పడొద్దమ్మా. ఇప్పుడు అమ్మాయిలకి పిల్లలు పుట్టరు, చాలా బాధలు పడతారు. ఫస్ట్ అమ్మాయిలలో మోనోపాజ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇరవై ఐదేళ్ల వయసుకే. అది స్టార్ట్ అయిందంటే మాత్రం మీరు ముప్పై ఐదేళ్లలో ఆడపిల్లల్ని పెట్టుకొని ఆస్తులంటూ అంతస్తులంటూ ఉరుకులు తీయొద్దు, అల్లరి నలుగురిలో అల్లరి పడద్దు. ఒక్కొక్క తల్లిదండ్రులు ముప్పై ఏళ్ళు వస్తే అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని ఎంత బాధపడుతున్నారో ఇవాళ రోజున. కానీ ఇలా మళ్ళీ చూస్తే ఆహా బయట మాకు విల్లా కావాలి, మాకు ఇల్లు కావాలి, మాకు రైతులకి ఇవ్వము, ఇడ్లీ అమ్ముకునే వాళ్ళకి ఇవ్వరు, ఆ చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇవ్వరు. ఏంది ఏం చేసుకుంటారు వీళ్ళ ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని? ఏ ఈ ఆడపిల్లల్ని ఇలా ఇంట్లో పెట్టుకొని సభ్య సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దామని వీళ్ళు ట్రై చేస్తున్నారు? అందుకనే ఇక్కడ love మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఫెయిల్ అవుతుంది.
వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నదా మేము ట్రై చేస్తాం.
మళ్ళీ మళ్ళీ రిపీట్
వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఉన్నారు కదా, అప్పుడు మా సొంటోళ్ళు మిడిల్ ఫ్యామిలీలో వెళ్ళి ట్రై చేస్తాం.
ట్రై చేస్తే నీకు పడిద్దా ఏంది?
ఎందుకు పడట్లే? అందుకే
వీళ్ళు ఇక్కడ నూరిపోతున్నారు ఈ లోపల, అమ్మ అబ్బాయిలు కట్టబడద్దమ్మా, ఇట్టబడద్దమ్మా, వాడికి ఆస్తులు ఉన్నాయి అంతస్తులు ఉన్నాయి, వీళ్ళు కూడా నూరిపోస్తున్నారు. ఇక్కడ దెబ్బ అవుతుంది కదా వాళ్ళకు కూడా.
అమ్మాయిలు అమ్మాయి పెళ్లి చేసుకుంటున్నారు కదా.
Love marriage best, arrange marriage best ma'am?
అదే అడిగారయ్యా, ఎక్కడ ఎవరో ఇదండి ఇదండి
ఆ, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు, ఎందుకు అసలు ప్రాబ్లం?
చేసుకుంటున్నారు. ఈ రోజు సోషల్ మీడియాలో లిప్ లాక్ కూడా వస్తుంది.
చేసుకుంటున్నారు, వీడియోలు కూడా పెడుతున్నారు youtube లో. అమ్మాయిలు అమ్మాయిలు లిప్ లాక్ చేసుకుంటున్నారు, అసలు ఏంటి గొడవ?
అదేదో మాకు.
ఆ కథలేమో నాకు ఆ కథలేమో నాకు తెలియదు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఏమైనా ఇష్టపడ్డారేమో, ఆ కథలేమో నాకు తెలియదులే ప్రస్తుతానికి. Sorry, అయితే నాకు తెలియదు.
Thank you madam, thank you. Last five minutes మాత్రం కుమ్మేశారు.